కల్వకుర్తి పట్టణంలోని ప్రభుత్వ హాస్పిటల్ యమలోకాన్ని తలపిస్తోంది. పది సంవత్సరాల నుండి ప్రభుత్వ డాక్టర్ల, నర్సుల నిర్లక్ష్యం వల్ల ఎంతో మంది గర్భిణీ స్త్రీలు, చిన్న పిల్లలు చనిపోతున్నా ఏ ప్రజా ప్రతినిధి పట్టించుకున్న పాపాన పోలేదని ప్రభుత్వ డాక్టర్లకు ఎదురు తిరిగితే వారి సంగతులు అంతే. ఇటు ప్రజాప్రతినిధులు అండదండలు, అటు అధికారులు అండదండలతో ప్రభుత్వ డాక్టర్లను నిలదీసిన వారిపై టార్గెట్ చేసి కేసులు చేస్తామని బెదిరించడం అలవాటుగా మారిన ప్రభుత్వ డాక్టర్లు. ఈ విషయంపై మండిపడ్డ మాజీ మంత్రి చిత్తరంజన్ దాస్ ఆయన మాట్లాడుతూ, అలాగే కల్వకుర్తి ప్రభుత్వ హాస్పిటల్లో ఎన్నో సంవత్సరాల నుండి డాక్టర్ల నిర్లక్ష్యం వల్ల వందల మంది గర్భిణీ స్త్రీలు, చిన్నపిల్లల చనిపోతున్న కల్వకుర్తి ప్రభుత్వ హాస్పిటల్లో ప్రైవేటు డాక్టర్ల గుప్పెట్లో వెళ్లిందని కల్వకుర్తి నియోజకవర్గ ప్రజలు ప్రాణాలు ఇంకోసారి డాక్టర్ల నిర్లక్ష్యం వల్ల ప్రాణాలు పోకుండా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, ఆరోగ్య శాఖ మంత్రి దామోదర నరసింహ, ఎంపీ మల్లు రవి, కల్వకుర్తి ఎమ్మెల్యే కసిరెడ్డి నారాయణ రెడ్డి పాటుపడాలని, అట్టి వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని ప్రజాప్రతినిధులు కోరారు.
ఇవాళ పెద్దలు కోరినట్టుగా వాళ్లకు యాభై లక్షల ఎక్స్గ్రేషియా చెల్లించాలి. తక్షణమే ఇవాళ ఆ కుటుంబంలో ఒక ఉద్యోగం ప్రకటించాలి. డ్యూటీ డాక్టర్ను వెంబడే సస్పెండ్ చేయాలి. బేషరతుగా వచ్చి డిఎంహెచ్ఓ గారు కూడా దీని మీద స్పందించాలని చెప్పి మేము భారతీయ జనతా పార్టీ తరఫున హెచ్చరిస్తున్నాం. లేని పక్షంలో ఇదే పునరావృతం అయితే ఖచ్చితంగా ఉద్యమాల ద్వారా మేము ఖచ్చితంగా ఈ హాస్పిటల్ ముట్టడిస్తాం. అవసరమైతే ఈ నాగర్ కర్నూలు డిఎంహెచ్ఓ ఆఫీసు ముట్టడిస్తాం అని చెప్పి హెచ్చరిస్తూ మేము డిమాండ్ చేస్తున్నాం భారతీయ జనతా పార్టీ.
సార్ మాది అయితే మా భార్యను సోమవారం రోజు హాస్పిటల్లో అడ్మిట్ చేసింది సార్. సిజరింగ్ చేయాలంటే డెలివరీ కోసం చేసిన చేసిన తర్వాత మంగళవారం రోజు చేద్దామంటే అడ్మిట్ చేస్తున్నారు సార్. రోజు నైట్ మీద వస్తున్నారు. అయితే నాకు బ్లడ్ లేదు, బ్లడ్ తీసుకొస్తే ఆపరేషన్ చేస్తే లేకపోతే చేయమని చెప్పారు సార్. సరే అని బ్లడ్ కోసం నేను వెళ్ళాను సార్. మంగళవారం బ్లడ్ తీసుకొని వచ్చేసరికి ఆపరేషన్ చేసేసింది సార్ మేడం. చేసేసి జనరల్ వార్డులోకి వేసింది. వేసిన తర్వాత నేను వచ్చిన తర్వాత బ్లడ్ అంతకంటే ముందు స్టాక్ పెట్టేసింది ఒక రోజు, నేను అడ్మిట్ అయిన రోజు ఆ స్టాక్ బ్లడ్ పెట్టింది. నేను తెచ్చిన బ్లడ్ పెట్టలేదు. అయితే టెంపరేచర్లో పెట్టింది మేడం నేను తెచ్చిన బ్లడ్. అయితే కరెక్ట్ ట్రీట్మెంట్ అందకపోవడం వల్ల నా భార్య చనిపోయింది సార్. ఇక్కడ నాకు ఎలాంటి నాకు ఎలాంటి ఏం లేదు సార్. నా భార్య నేనే, నా జీవితం నా భార్య నేనే చూసుకున్నాను సార్. నాకు ఇప్పుడు ఒక చిన్న బాబు ఉంది సార్, ఒక చిన్న బాబు ఉంది సార్. ప్రభుత్వ హాస్పిటల్ తీసుకొచ్చిన నా భార్య ఇక్కడ సిబ్బంది కరెక్ట్ లేకపోవడం వల్ల నా భార్య చనిపోయింది సార్. చర్యలు తీసుకొని న్యాయం చేయాలని కోరుకుంటున్నాను సార్ ప్రభుత్వం.
ఆ బాబుకు ఇరవై ఐదు ముప్పై ఏళ్ళు ఉంటుంది. ఆ అమ్మాయి చనిపోయిన ఆయనకి ఇరవై ఐదు ముప్పై ఏళ్ళు. రేపు వాళ్ళ పిల్లల పరిస్థితి జాగ్రత్త. ఇది జరిగింది పూర్తిగా పూర్తిగా జరిగింది నిర్లక్ష్యంతో జరిగింది అనేది సుస్పష్టం.
ఏం లేదు వాళ్ళకు.
ఎందుకంటే నిన్న మొన్న సాయంత్రం అక్కడ బ్లడ్ కోసం పోయిన తర్వాత బ్లడ్ ఎక్కించుకుంటూ ఆపరేషన్ చేయాల్సిన పరిస్థితిలో బ్లడ్తో సంబంధం లేకుండా ఆపరేషన్ అయిపోయిన తర్వాత ఏదైతే జరిగిందో వాళ్ళు చెప్పేది చెప్తున్నారు. దయచేసి మేము కోరుకున్నది ఏంటంటే ఇక్కడ వచ్చిన వాళ్ళు ఎవ్వరు ఇట్లా సార్ ఒక మానవత దృక్పథంతో ఒకటే ఒకటి ఏమడుతున్నాం అంటే ఆ అమ్మాయి ఆ పిల్లలకి ఇద్దరికి యాభై యాభై లక్షల రూపాయలు ఎక్స్గ్రేషియా కావాలి. అది మీ పై అధికారులు అంటే మీ డిపార్ట్మెంట్ దీనికి మీ డిపార్ట్మెంట్ చేయరు సార్. ఇది నేనేమంటున్నా, కలెక్టర్ గారు ఒక హామీ ఇస్తే ఇక్కడ నుంచి మేము ఇక్కడే వచ్చి లోపలికి వచ్చి మాట్లాడతాం. లేదంటే రెండు రోజులు ఉంటామా మూడు రోజులు ఉంటాం సార్ చెప్తాను. మేము ఏమంటున్నాం సార్ అంటే రోడ్డు మీద చేయాలి, వాళ్ళకేం పని లేకపోతే ఎవ్వరు రాలేదు సార్. ఇక్కడ కావాలని మీ డ్యూటీ గిట్ల విఘాతం కలిగించే పరిస్థితి మాకేం లేదు. యాభై యాభై లక్షలు ఆ బాబుకు ఆ శేఖర్ గౌడ్కు ఉద్యోగం రావాలి. మేము పెద్దగా ఏం కోరుకుంటలేము సార్, ప్రాణాలకు మించింది ఏం కోరుకోలేము. దీంట్లో వీళ్ళు ఇట్లా ఏదో వచ్చి లాభాపేక్ష కోసం పనిచేస్తారు. దయచేసి మీరు న్యాయం చేయండి సార్. సార్ సిఐ గారు
మేము బాధితురాలకు న్యాయం చేయడానికే మేము మేము నైట్ నుంచి ఈడనే ఉన్నాం. మీరు ఎప్పుడు వస్తారు మీ వాళ్ళంతా? మేము రాత్రి
ఉండండి, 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 మాట్లాడుతున్నారు సార్.
రాత్రి రెండు నుంచి ఉన్నాము, మార్నింగ్ నుంచి ఇన్నే ఉన్నాం, కంటిన్యూ ఇన్నే ఉంటాం. ఇప్పటి వరకు ప్రోగ్రామ్ అయిపోయేంత వరకు అంత కార్యక్రమాలు అయిపోయేంత వరకు మీరు మాకు కంప్లైంట్ ఇచ్చారు, కంప్లైంట్ మీద ఎఫ్ఐఆర్ చేసి ఎవరైతే తప్పు చేసిరో వాళ్ళ మీద యాక్షన్ కంపల్సరీ వందకు రెండు వందల శాతం యాక్షన్ జరుగుతుంది. మీరు వద్దన్నా కూడా వదిలిపెట్టే ప్రయత్నం, మీరు వద్దన్నా కూడా వదిలిపెట్టే ప్రయత్నం చేయాలి.
అది జరగాలి సార్, అది జరగాలి సార్.
ఇప్పుడు దీనికి టీమ్ ఆఫ్ డాక్టర్ తోటి పోస్ట్ మార్టం చేపిస్తాం. ఎఫ్ఎస్ఎల్ ఫోరెన్సిక్ డాక్టర్ తోటి పోస్ట్ మార్టం చేపిస్తాం. చేపించి దాని మీద రిపోర్ట్ ఇచ్చిన తర్వాత చేస్తే కావాల్సిన యాక్షన్ ఇమ్మీడియట్లీ. ఇప్పుడు మనోడు అన్నాడు, ఇమ్మీడియట్ ఇమ్మీడియట్ యాక్షన్ దాన్ని
సార్ సార్ వాళ్ళ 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 మీద యాక్షన్ ఏమో మీరు చట్టపరంగా చేయండి సార్. వాళ్ళ జీవనం కోసం వాళ్ళ బతుకు కోసం ఒక చోర అమ్మాయి చనిపోయింది, వాళ్ళ పిల్లలు గవర్నమెంట్ గవర్నమెంట్ వైఖరి సార్.
మేము ఎవరు ఇవ్వాలి, ఎవరు ఇవ్వాలి?
ఇది గవర్నమెంట్ నిర్లక్ష్యం క్లియర్ గా గవర్నమెంట్ నిర్లక్ష్యం కనిపిస్తుంది సార్.
తెలంగాణ ఎమ్మెల్యే గారు అందుబాటులో లేరు. న్యాయం ఎంత జరిగినట్లయితే ఇప్పుడు కానీ బాధితులకు న్యాయం జరిగినట్టు చనిపోయిన ఆమె రాదు.
సార్ వాళ్ళ మీద కేసు అవుతుంది సార్. సార్ మేము సార్ మానవ సార్ హ్యూమన్ గ్రౌండ్స్ మీద అడుగుతున్నాం సార్, పెద్దగా ఏం లేదు సార్. ఇక్కడ
మీరు మీరు సూపరింటెండెంట్ కంప్లైంట్ ఇస్తే సూపరింటెండెంట్ మీద ఇవ్వండి. వద్దనం మీకు ఎవరెవరు మీకు అన్యాయం చేసారో వాళ్ళందరి మీద కంప్లైంట్ చేయండి, మేము అందరి మీద యాక్షన్
సార్ మాకు పర్సనల్ గా ఎవరి మీద లయబిలిటీ లేదు సార్. అసలు ఇప్పుడు సూపరింటెండెంట్ మీదనో డాక్టర్ మీద కాదు సార్, మాకు ఉంటే
పర్సనల్ అంటలేను, మీకు
డిపార్ట్మెంట్ పరంగా వాళ్ళు చేసే చర్యలు చేస్తున్నారు సార్. ప్రభుత్వం తరఫున వీళ్ళకి ఏం న్యాయం చేస్తున్నారు అనేది మాకు కావాలి. వాళ్ళ డిపార్ట్మెంట్ పరంగా వాళ్ళు తప్పు చేసిర్రా చేయలేదా తర్వాత విషయం అది.
మీరు చేస్తారు సార్ అట్లా, మీ మీ చేతులు ఉంది, మీరు చేస్తారు అది సార్.
గవర్నమెంట్ తరఫున మాకు ఏమి లబ్ధి ఆ చిన్న పిల్లలకి ఏం లబ్ధి
అంత చిన్న పిల్లలు కదా, వాళ్ళకి ఎట్లా సార్? ఎమ్మెల్యే గారు లేదా కలెక్టర్ గారు మాకు హామీ ఇవ్వాలని చెప్తున్నాం సార్ మేము.
కనీసం సార్ వాళ్ళ కుటుంబానికి ఏ రకమైన న్యాయం చేస్తారు అనేది.
మీదంత అలాటు గవర్నమెంట్ డాక్టర్ గారు ఉంటుంటే అయిపోతుంది. నిన్న మార్నింగ్ నిన్న ఈవినింగ్ వచ్చన్నారు మీరు. ఇంత అలాట్ ఉన్నారు, మీ డిపార్ట్మెంట్ అలాట్ ఉన్నారు.
సరే, ఇప్పుడు ఎందుకంటే మీరు చిన్న పిల్లలు ఉన్నారు, ఎండలకు ఇబ్బంది పడతారు.
మీ డిపార్ట్మెంట్ ఎందుకు అంత అలాట్ లేదు? ఎందుకు చెప్పండి, ఎవరు ఎవరు
మీరు లోపల కూర్చోండి.
సార్
సార్ కూర్చుంటే ఎవరు ఉంది సార్, మీరు హామీ ఇవ్వండి మాకు. డాక్టర్ నిర్లక్ష్యమే కాదు, ఓన్లీ నర్సు నిర్లక్ష్యం కాదు, అంబులెన్స్ వాళ్ళ నిర్లక్ష్యం కాదు. ఆ పేద ప్రజల అంబులెన్స్ వాళ్ళ మీద వేయకుండా గవర్నమెంట్ అనేది అన్ని రకాల వసతులు కల్పించాలి. ముఖ్యంగా ఆ వసతులు కల్పించకుండా నెపం వేరే వాళ్ళ మీద వేస్తున్నారు. అంబులెన్స్ డ్రైవర్ మీదనో మా అంబులెన్స్ మీద వేస్తున్నారు. అది గవర్నమెంట్ అసలు ఆపరేషన్ చేపియాల చేయాలనుకున్నప్పుడు ముందుగా నువ్వు ఎక్విప్మెంట్స్ ఏంటి ఉండే నీకు? మరి వంద పడకల హాస్పిటల్ చేస్తా అంటుంటే మన ఎమ్మెల్యే గారు దిక్కే లేదు, ముప్పై పడకల హాస్పిటల్కే దిక్కు లేదు ఆ ఫెసిలిటీస్కు. నేను వంద పడకలు తెచ్చి ఇంత ఇంతమంది చంపుదాం అనుకుని తెస్తున్నా, నాకు అర్థమైతలేదు. ఉన్న హాస్పిటల్ని డెవలప్మెంట్తో పాటు ఎక్విప్మెంట్ తేవాలి, అప్పుడు ఈ చావులు అనేది బంద్ అవుతుంది. ఇది రిపీట్ చాలా ఇప్పటికీ ఈ యొక్క అన్న తమ్ముడు ఒక్కడి జీవితమే రోడ్డు పాలు కాలేదు. ఇంతవరకు పది ఇరవై సంవత్సరాలకి అయితేనే ఉంది. ఇది భవిష్యత్తులో కాకుండా చూసుకోవాలి. తమ్మునికి ఇప్పుడు మాత్రం న్యాయం ఏ విధంగా జరగాలంటే డబుల్ బెడ్రూమ్ తో పాటు రెండు ఎకరాల పొలం కూడా ఇవ్వాలి. పిల్లల చదువుల పూర్తి స్థాయి అంటే అప్లానికి ఉద్యోగం వచ్చే వరకు వాళ్ళ భవిష్యత్తు మొత్తం గవర్నమెంట్ చూసుకోవాలి. మరియు తమ్మునికి ఏదో చిరుద్యోగం మన గవర్నమెంట్ ఏదో పెద్ద ఏదో నీవు ఎంఆర్ఓని అడతలే కదా, చిన్న ఏదో మామూలు ఉద్యోగం ఆ స్థాయి ఉద్యోగాన్ని కల్పించాలి. లేకపోతే మాత్రము ఈ ఉద్యమాన్ని మాత్రము ఇంతవరకు ఇంకోటి అనగానే జనాలకు మాత్రం వస్తూనే గవర్నమెంట్ హాస్పిటల్లో ఆ విధంగా చూస్తున్నారు. డబ్బులతోనో లేకపోతే పైరవీలతోనో ఆ విధంగా వస్తే మాత్రం ట్రీట్మెంట్ అంతో ఇంతో చేస్తున్నట్టున్నారు. ఇంకోటి లోకల్ డాక్టర్లు ఖచ్చితంగా బంద్ చేయాలి. అది ముఖ్యంగా లోకల్ డాక్టర్లు చేసినప్పుడు ఏమవుతుందంటే ఇంట్రెస్ట్ మొత్తం గా ఇంట్రెస్ట్ వాళ్ళకే పోతుంది. కాబట్టి లోకల్ డాక్టర్లు పూర్తిగా బంద్ చేయాల్సిన బాధ్యత మన స్థానిక ఎమ్మెల్యే. ఇంతవరకు నిన్న సాయంత్రం అయితే కనీసం ఎమ్మెల్యే గారు వచ్చిరనే సంగతి కూడా ఇంతవరకు ఇన్ఫర్మేషన్ అయితే లేదు. మన ఎమ్మెల్యే గారు రాలేదు. ఇంత ఇంత పెద్ద ఇన్సిడెంట్ అయితే అంటే వాళ్ళకు అణగారిన వర్గాలు మన ఎమ్మెల్యే గారికి కనబడతలేరా? లోకల్ లీడర్లు కనబడతలేరా? చిన్న ప్రోగ్రామ్ అయితే ఊకొస్తారు, ఆ టెంట్ల కింద కూర్చుంటారు కాంగ్రెస్ నాయకులు. ఇంత పెద్ద ప్రోగ్రామ్ అయితే ఒక్క నాయకుడు కనబడేటండి? ఎమ్మెల్యే అంటే భయం అవుతుందా? రేవంత్ రెడ్డి గారు అంటే భయం అవుతుందా? ధర్నా చేయమని చెప్పండి. వీళ్ళ వీళ్ళ ఓట్లు కావాలి, ఆ అణగారిన వ్యక్తుల ఓట్లు కావాలి, కానీ అందరం ఎక్కినాక మాత్రం వీళ్ళ అవసరం లేదు. ఇది ఎంతవరకు సమంజసం? కాబట్టి ఇది మేము ఈ విధంగా వదిలే ప్రసక్తి లేదు. ఇది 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 లాస్ట్, ఈ శేఖర్ గౌడ్తో లాస్ట్ కావాలి ఈ హాస్పిటల్లో. ఇంకోసారి రిపీట్ అయితే మన నారాయణ సార్ కానీ, మన ఏ మంత్రి గారిని కానీ, మన ఎంపీ గారిని కానీ మన ధర్నా కార్య ధర్నా చేసి రోడ్డు రోకో కూడా చేసి వాళ్ళని ఎక్కడెక్కడ నిలదీస్తాం. న్యాయంగా చేయాల్సిన బాధ్యత ఓన్లీ డాక్టర్ని తప్పించుకోవడం కాదు. ఎమ్మెల్యే గారు రావాలి, ఆయన హామీ సిఐ గారు ఇచ్చారనో ఎస్ఐ గారు ఇచ్చారో మన ఎంప్లాయీస్ ఇవాళ ఉంటారు రేపు పోతారు.
ఎంఆర్ఓ ఎలా రేపు పోతాడు, ఎవరిని అడుగుతాం మనం? సార్ పోయిన ఎంఆర్ఓ అంటాడు, మీరు అడుక్కుంటా కూర్చున్నారా, మనం అడుక్కుంటా కూర్చున్నాం? మరి ఇలా ఇలా వచ్చిన మెంబర్లు ఎవరు వస్తారు? రారు. యాభై లక్షలు ఇచ్చినాడు ఒక టాక్ ఉంది. అదే విధంగా ఇప్పుడు ఆయన అంటే అంత పెద్ద మనిషికి అంటే వీళ్ళ ప్రాణం కాదా? ప్రభుత్వ హత్య కాదా? ఎవరి నిర్లక్ష్యం? డాక్టర్లతో పాటు ప్రభుత్వ నిర్లక్ష్యం. ఓన్లీ డాక్టర్లే అనడానికి వీల్లేదు. నువ్వు అన్ని ఎక్విప్మెంట్స్ ఇచ్చి డాక్టర్లది మెయిన్ ఉంటుంది. ఇన్ఛార్జ్ ఆడ ఎవరు డిపార్ట్మెంట్ హెడ్ ఉంటాడు, ఇన్ఛార్జ్ ఎవరు ఉంటారు కదా. అదే ఫస్ట్ ఆయన ఎవరు పెద్ద మనిషి ఎవరు ఫస్ట్ ఆయన ఇక్కడికి వెళ్ళి రాసి పాతకపోయారు అందరు. ఈ ఒక్క హాస్పిటల్నే కాదు, మన గవర్నమెంట్ వ్యవస్థలో ఉన్న ప్రతి డిపార్ట్మెంట్లో ఇదే ఉంది. ఈడెన్నో ప్రాణాలు పోతున్నవి, అక్కడ ఆస్తులు పోతున్నాయి. ఖచ్చితంగా నష్టపరిహారం ఇప్పించాల్సిన బాధ్యత మన స్థానిక ఎమ్మెల్యే గారిదే, కూడా స్థానిక నాయకులదే. ఏ టైంలో మాకు తెలిసినా.
ఈరోజు ఈ కల్వకుర్తి ప్రభుత్వ ఆసుపత్రి దగ్గర జరిగిన సంఘటన అంతా మీకు అందరికీ విదితం. మరి సోమవారం నాడు తలకొండపల్లికి సంబంధించి రాంపూర్ విలేజ్లో అక్కడి నుంచి ఇక్కడికి వచ్చి ట్రీట్మెంట్ కోసం అంటే డెలివరీ కోసం వచ్చినటువంటి అమ్మాయి శ్యామల వైఫ్ ఆఫ్ శేఖర్ గౌడ్. మరి ఇక్కడికి వచ్చిన తర్వాత ఇక్కడ వసతులు అరకొరగా ఉన్నాయా లేకపోతే ప్రభుత్వ నిర్లక్ష్యమా? ఎంతమంది పెద్దలు చెప్పిపోయారు. దీంట్లో వేరే ఏం కనపడతలేదు, ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి. ఎందుకంటే ఆ మన మినిస్టర్ గారుతో మాట్లాడతా, ఎమ్మెల్యే గారి గారితో మాట్లాడతా, ఇంకోతో మాట్లాడతా అనేది చెప్పుకోవడానికి మాత్రమే బాగుంటాయి. నిజాయితీగా చెప్పాలంటే ఇక్కడ వసతులు అరకొరగా, అదేవిధంగా ఇక్కడ ఉన్న స్టాఫ్ డాక్టర్లు ఇట్లా టైంకు చూయించుకునే విధానంలో వాళ్ళు ఎక్కడ నిర్లక్ష్య వైఖరి చూపించారో ఇక్కడ తెలిసిపోతుంది. నాగర్కర్నూలుకు వెళ్ళి హస్బెండ్కి చెప్పి ఒక బ్లడ్ తీసుకురమ్మని చెప్పి, మరి ఆ బ్లడ్ కాకుండా వేరే ఎక్కిచ్చిరా ఇదే ఎక్కిచ్చిరా, మరి ఏం చేసిరో, చివరి నిమిషంలో ఆమె చనిపోయే చనిపోయిందా చనిపోయిందా మరి తెలియకుండా ఇట్లా ఆమెను ఇక్కడ నుంచి పంపించే ప్రయత్నం చేసిరు. కానీ మరి అక్కడ అతనికి ఎలాంటి సమాచారం ఇట్లా క్లియర్గా లేదు. నిజాయంగా చెప్పాలంటే గత గవర్నమెంట్కి ఈ గవర్నమెంట్కు తేడా ఏంది కనపడుతుందంటే, గవర్నమెంట్ హాస్పిటల్కు పోతాం ఇంతకుముందు ఎప్పుడు ఎట్లుండదంటే సర్కార్ దవాఖానకు నేను రాను బిడ్డ అనేది ఇంకటికి. అసోటిది తెలంగాణ గవర్నమెంట్ కేసీఆర్ గారు ఉన్నప్పుడు సర్కార్ దవాఖానకే పోతామనే ఉండే. ఇప్పుడు ఎట్లొచ్చింది పరిస్థితి అంటే ప్రైవేట్ హాస్పిటల్కి పోవాలి. ఇక్కడ డ్యూటీ చేసే వాళ్ళు డాక్టర్లు మొత్తం ప్రైవేట్ ప్రైవేట్ హాస్పిటల్ ఉంటాయి. అక్కడ వాళ్ళ దగ్గరికి మాత్రం ఉమ్మనీరు మింగింది, తొందర తీసుకుప్పుడు ప్రైవేట్ హాస్పిటల్ ఫలానా పేరు వాళ్ళే చెప్తారు డాక్టర్. ఇక్కడ ఏం చెప్తారంటే ఇక్కడ సీరియస్ ఉంది, మీరు నాగర్కల్లో మామనార్ పోయే కంటే ముందే ఫస్ట్ ఇక్కడ ప్రైవేట్ హాస్పిటల్ మంచి హాస్పిటల్ మీరు అక్కడ తీసుకుపోరని చెప్తారు. ఎందుకంటే ఇక్కడ భయపడి కింద నర్సులు స్టాఫ్ నర్సులు చెప్పి ఎవరో ఏం చేస్తారంటే డబ్బులు ఉన్నా లేకున్నా ఒక పిల్లలో పిల్లగాడు పుట్టే సందర్భం కాబట్టి మన దగ్గర డబ్బులు ఉన్నా లేకున్నా తీసుకొని ప్రైవేట్ హాస్పిటల్కి పోవాలనేది వాళ్ళు ఉత్సుకత నేర్పుతున్నారు. ఒకవేళ ఆ పరిస్థితి లేనివానికి ఈ పరిస్థితి ఈ రోజు జరిగేది.
ఇవాళ పూర్తిగా నిర్లక్ష్య వైఖరి ఈ గవర్నమెంట్ హాస్పిటల్లో జరగడానికి కారణం ఎవరంటే ఇక్కడ ఏదైతే మంత్రి గారు ఉన్నారో శాఖలు పట్టించుకోవడం లేదు. గవర్నమెంట్ హాస్పిటల్ పట్టించుకునే నాదుడే లేడు. వాళ్ళకి ఏమున్నా కలెక్షన్లు, ఎలక్షన్లు, పక్క రాష్ట్రాల ఎలక్షన్లు, పక్క రాష్ట్రాల ఎలక్షన్లు ఎప్పుడైతే అక్కడికి మూటలు తీసుకొని పోవాలి, కప్పం కట్టాలి ఢిల్లీకి, తప్పితే ఇక్కడ ఎవరిని పట్టించుకునే నాదులు లేడు. గోసపడుతుంది తెలంగాణ ప్రజలు. హాస్పిటల్కి ఇట్లున్నదా అండి? పది సంవత్సరాల కాలంలో కేసీఆర్ గవర్నమెంట్ లో హరీష్ రావు గారు మినిస్టర్ ఉన్నప్పుడు ఎలాంటి ఎక్కడ సందర్భం జరిగితే వచ్చి అక్కడ వాలిపోయేది. ఎందుకు ఇంత నిర్లక్ష్య వైఖరి? ప్రైవేట్ హాస్పిటల్ డాక్టర్లు తీసుకొచ్చి ఇక్కడ డాక్టర్లు పెట్టుకుంటారా? వాళ్ళు ఏం చేస్తారు? నా హాస్పిటల్లో మంచిగా ఉండాలి, నా హాస్పిటల్ మంచిగా ఉండాలనుకుంటే ఇక్కడ నుంచి ఉమ్మ నీరు మింగింది, లేకపోతే నీ బిడ్డ అడ్డం తిరిగింది, తీసుకపోనికి రెండు హాస్పిటల్ ఏం చెప్తారు? కానీ ఈయన వేసుకోలు ఉన్నారా? అడిగే నాదులు ఉన్నాడా? అందుకోసానికి ఈ రోజు ఇదైతే శేఖర్ గౌడ్కి అన్యాయం జరిగింది. అమ్మాయికి ఇరవై ఒకటి ఇరవై రెండు సంవత్సరాలు ఉంటాయి ఉండవు, ఇద్దరు పాపలు, ఒక బాబు ఒక పాప, వాళ్ళ హాలత్ ఎవరు చూసుకోవాలి? నిన్న చేసిన వీళ్ళ తప్పిదానికి వందేళ్ల జీవితం. ఈ బాబు ఎక్కడ అన్యాయం కావాలి, ఆ పిల్లల వందేళ్ల జీవితం ఎక్కడ పోవాలి? పట్టించుకోరా? పాత్రికేయ సోదరులారా, మీకు ఒకటే కోరుతున్నా, ఈ యొక్క కల్వకుర్తి హాస్పిటల్లో వసతులు ఉన్నా పట్టించుకొని దాఖలాలు లేవు. వసతులు ఉన్నా ఇక్కడ పట్టించుకోవడం మూలంగానే ఇలాంటి చావులు జరగడానికి కారణం ఉంది. నిన్ననే సోదరులు ఇంతకుముందు మా జిల్లాల సర్పంచ్, మాజీ సర్పంచ్ చెప్పిండు, ఆలవుల్లో ఇట్లా ఎముక యాదయ్య అనేట ఆయన ఇట్లా ఇక్కడికి వచ్చి, అంటే ఎట్లా ఉందంటే పరిస్థితి, ఎవరైనా వచ్చి ప్రశ్నిస్తే వాళ్ళకు సమాధానం చెప్పే పరిస్థితులు అయితే ఇక్కడ లేరు. కాబట్టి దయచేసి ఈ యొక్క వైఖరికి మా బీఆర్ఎస్ పార్టీ తరఫున ఒకటే ఒకటి తెలియజేస్తున్నాం, ఇది ముమ్మాటికి ప్రభుత్వ హత్యే, గవర్నమెంట్ హత్యే. శ్యామల చనిపోవడానికి కారణం గవర్నమెంటే. ఎందుకు పట్టించుకోరు మీరు? ఒకవేళ మీకు నిజాయితీ ఉంటే మీకు నిజాయితీ ఉంటే మొదటగా ప్రైవేట్ హాస్పిటల్ ఉన్న ఏ డాక్టర్ని ఇట్లా ఇక్కడ గవర్నమెంట్ హాస్పిటల్లో మీరు అపాయింట్ చేయకండి, చేయకండి.
విషయం, ప్రభుత్వ హాస్పిటల్స్ లో ఇంత నిర్లక్ష్య వైఖరి మరి చాలా కాలం నుంచి నడుస్తుంది. గత ప్రభుత్వంలో కూడా నేను చాలా మాటలు ప్రజాప్రతినిధులు చెప్పాను, అక్కడ ఎవరు పట్టించుకోలేదు. ఈరోజు మరొక అమ్మాయి అమ్మాయి పేరేంటి? అమ్మాయి శ్యామల, ఆమె డెలివరీకి వస్తే వాళ్ళ డాక్టర్ల నెగ్లిజెన్స్ ఆమె చనిపోయింది రాత్రి. అదేవిధంగా జిల్లాల నుంచి కూడా ఒక అమ్మాయి ఈరోజు చనిపోయింది రాత్రి రాత్రి చనిపోయింది, బాబు చనిపోయింది. మరి ఇది ఒక్కటే కాదు, చాలా రోజుల నుంచి నేను చూస్తున్నాను చాలా మంది చనిపోతున్నారు. వీడేం పెద్ద ట్రీట్మెంట్ కనబడలే. ఒక దిక్కు ముఖ్యమంత్రి గారు రాష్ట్రాన్ని అభివృద్ధి చేయాలి, మరి గవర్నమెంట్ హాస్పిటల్స్ అన్ని కూడా పేద ప్రజలకు అందుబాటులో ఉండాలి అని ఆయన చెప్తూనే ఉన్నాడు. మన ప్రాంతం ముఖ్యమంత్రి గారు కాబట్టి పెద్దలు మన ఎమ్మెల్యే గారు నారాయణ రెడ్డి గారు కానీ, మల్లు రవి గారు కానీ, వీళ్ళందరూ కూడా హాస్పిటల్స్ అందుబాటులోకి రావాలి. నూరు బెడ్ల వంద వంద బెడ్ల హాస్పిటల్ కూడా ఇక్కడ శాంక్షన్ చేయబడ్డారు. మరి ఇంత ఇంతమంది దామోదరం నరసింహ నరసింహ గారు వీళ్ళందరూ కూడా కల్వకుర్తికి ఒక మంచి పేదవారికి పేద అందరికీ కూడా అందుబాటులో ఉండాలి. మరి ఈ విధంగా ఉండాలి. శ్రమంతా ఇక్కడ బూడిదలు పోసే పరిస్థితి. చాలా కాలం నుంచి ఇక్కడ డాక్టర్స్ అందరూ ఉన్నారు. మరి స్టాఫ్ ఎవరెవరో తెలియదు నాకు. ఎంతమంది చనిపోయారు ఈ మధ్యలో. నిన్న మొన్న ఎవరన్నా హార్ట్ అటాక్ తో వస్తే ఒక్క నిమిషంలో చనిపోతుంది ఇక్కడ, ఏ ట్రీట్మెంట్ చేసినా. ఇంకేదైనా కడుపు నొప్పితో వస్తే ఒక్క నిమిషాలు ప్రైవేట్ హాస్పిటల్ కైనా వాళ్ళు పంపించుకుంటారు, లేదా హైదరాబాద్. భయంకరమైన ఒక స్కామ్ ఇది. ఇదంతా కూడా మొదటి నుంచి నడుస్తుంది. ఈ గవర్నమెంట్ హాస్పిటల్ హాస్పిటల్ ఒక ప్రైవేట్ ఇండస్ట్రీగా మార్చి మారేసి ఓన్లీ డబ్బు సంపాదనకే ఉంది కానీ పేదవాళ్ళకు మాత్రం అందుబాటులో లేదు. ఇది మాత్రం నేను తప్పనిసరిగా నేను ఎమ్మెల్యే గారి దృష్టికి కానీ, ఎంపీ గారి దృష్టికి కానీ, ముఖ్యమంత్రికి, ఇన్ఛార్జ్ మంత్రి దామోదర్ నరసింహారావు గారి దృష్టికి నేను తీసుకుపోతానన్న విషయాన్ని మీకు మనవి చేస్తున్నాను. మరి నిన్న మొన్న ఎన్నో సంఘటనలు జరిగాయి. మా ఎన్నికట్లో పాపం ఆంజనేయులు గౌడ్ అనే పిల్లాడు, పదేళ్ల పిల్లాడు, రెండు మూడు సంవత్సరాల క్రితం సుస్తైతే హాస్పిటల్ తిరిగాడు, మొత్తం కలుపుకుని తిరిగితే వాడు మాకు ఫోన్లు చేయలే. రాత్రి కూడా ఎందుకని పన్నెండు గంటల వరకు ఎవ్వరు దొరకలే, ఆ పిల్లాడు చచ్చిపోయాడు. ఇట్లా ఎంతమంది చచ్చిపోయారు. అరే నిన్న నిన్న మొన్న ఇక్కడ అబ్బాయి పేరు మర్చిపోతున్నా, అతను అతను వస్తే ఏ ట్రీట్మెంట్ చచ్చిపోయాడు, నలభై ఏళ్ళ పిల్లాడు. ఎంతమంది ఇట్లా చచ్చిపోయారు చెప్పండి. అరే ఆమడిగల్ల బుగ్గయ్య గౌడు ఒక ఒక మాజీ సర్పంచ్, మాజీ సర్పంచ్ మండల ప్రెసిడెంట్ చేసిన వ్యక్తి హార్ట్ అటాక్ వస్తే రెండు గంటలు ఎక్కువ నుంచి ఆమడిగల్లు మొత్తం తిరిగిన ఒక్కటి ఇక్కడ ట్రీట్మెంట్ జరగలేదు. ఆయన చనిపోయింది, హైదరాబాద్ కూడా చనిపోయాడు. ఎంతమంది చనిపోయారు. ఏదన్నా హాస్పిటల్కి ఇది పెద్ద తాలూకా సెంటర్. ఎన్నో సంవత్సరాల కింద, కొద్ది యాభై సంవత్సరాల కింద మా మా నాన్నగారు ఒక పరి హార్ట్ అటాక్ వస్తే ఇక్కడ దయాకర్ ఒక డాక్టర్ ఇరవై నాలుగు ఇంజక్షన్ ఇచ్చి గంటల తర్వాత ఇరవై నాలుగు ఇంజక్షన్ ఇచ్చి బ్రతికించాడు. నేను ఎందుకు చెప్తున్నానంటే యాభై సంవత్సరాల కింద అంత మంచి ట్రీట్మెంట్ జరిగితే ఇంత హై టెక్నాలజీ పెరిగిపోయింది, ఇంత టెక్నాలజీ పెరిగిపోయింది, ఇన్ని వసతులు కల్పించారు. ఇప్పుడు బతికించలేకపోతున్నాం అంటే దురదృష్టకరం. నేను ఒక్కటి మాత్రం నేను నేను హైకమాండ్కు అందరికీ మొత్తం ముఖ్యమంత్రి గారితో సహా ఎమ్మెల్యే గారికి, నేను ఎంపీ గారికి, మా ఇన్ఛార్జ్ మంత్రి దామోదర నరసింహ గారికి, ఆయన ఆయన మన విద్యాశాఖ మంత్రి, వీళ్ళందరికీ, మన వైద్య శాఖ మంత్రి, వీళ్ళందరికీ మనవి చేస్తున్నారు. ఇక్కడ ఒక పెద్ద స్కామ్ ఉంది. అరే గవర్నమెంట్ హాస్పిటల్స్ ఉన్నటువంటి డాక్టర్స్ కానీ స్టాఫ్ కానీ ఎక్కడ ప్రైవేట్ పని చేయకూడదని వాళ్ళకు ఒక గైడ్ లైన్స్ ఉన్నాయి. కల్వకుర్తిలో ఏమైంది? ఎన్ని సంవత్సరాలు డాక్టర్స్ ఇట్లే ఉంటారు, ఎన్ని సంవత్సరాలు ఇక్కడ స్టాఫ్ ఇక్కడే ఉంటారు, మొత్తం ప్రైవేట్ హాస్పిటల్ కట్టుకున్నారు, మొత్తం డబ్బు సంపాదిస్తున్నారు. ఎవడైనా వస్తే ఒక్క నిమిషంలో ప్రైవేట్ హాస్పిటల్ రెఫర్ చేస్తున్నారు. అరే మొన్న నిన్న మొన్న ఎన్ని సంఘటనలు. నేను నేను మొత్తం మా మా దగ్గర సత్యం ఉన్నాడు ముదిరాజ్, ఆయన జిల్లా హాస్పిటల్ నాలుగు నెలల కింద వాడికి ఓ లక్ష లక్షన్నర రూపాయలు అడిగారు ప్రైవేట్ హాస్పిటల్ వీడు తీసుకొచ్చారు. అయితే నేను లక్ష రూపాయలు ఇస్తానే డాక్టర్ చెప్పిన, నేను డాక్టర్ పేరు పంపించు, నేను పంపిస్తే పోయి ఎట్లా చేయను. వాళ్ళు కొద్దిసేపటి తర్వాత చచ్చిపోతారు పోయా పోయా రెండు గంటలు పంపినంటే నేను ఉస్మాన్ హాస్పిటల్ ఫోన్ చేస్తే అక్కడ మాట్లాడి అక్కడ ఈ కేసులు మీరు బాగాలేపుతున్నారు. అరే ఎన్ని అసలు మందులు ఎవడైనా వస్తే మా దగ్గర మందులు లేవు, ఎవడైనా వస్తే మా దగ్గర ఎక్విప్మెంట్ లేదు, మా దగ్గర వస్తే ఏం ఫెసిలిటీస్ లేదు, ప్రైవేట్ హాస్పిటల్ ఫెసిలిటీస్ లేదు. ప్రైవేట్ దందా చేసుకునేటువంటి డాక్టర్స్ అందరినీ కూడా ఇక్కడ నుంచి తీసేయాలి. మొత్తం డ్యూటీని మర్చిపోదు. పేదవారికి అందుబాటులో లేకపోతే ఏ ప్రభుత్వం కూడా మరి బాధ్యత వహించి తీరాలి. రేవంత్ రెడ్డి గారు చాలా ఈ విషయంలో ఎమ్మెల్యే గారు సీరియస్ గా ఉన్నారు. తర్వాత మరి ఎంపీ గారు గారు కూడా ఆయన ఒకే మాట చెప్తున్నాడు, ఎక్కడ అభివృద్ధి జరిగా అందుబాటులో లేకపోతే, వైద్య అందుబాటులో లేకపోతే మేము ఎవరిని వదిలిపెట్టే సమస్య లేదంటున్నారు. అందుకే మీరు మరి ఎముక ఆదరణ జిల్లాల రాత్రి పిల్లాడు చనిపోయాడు, డెలివరీ సరిగ్గా లేదు, ఎన్ని ఎన్ని అమౌంట్ ఇట్లా ఎంతమంది చనిపోయారు, ఈ విధంగా ఎంతమంది చనిపోతున్నారు. అరే రాత్రి కనీసం సీరియస్ గా ఉంటే, మా అబ్బాయికి సీరియస్ గా ఉంటే బ్లడ్ లేదు, సరే బెడ్ ఎక్కడ నారకాలు పంపించారు. ఈడ అసలు ఒక అంబులెన్స్ కూడా అందుబాటులో లేదు. హాస్పిటల్ మంచి చేయాలి, వంద హాస్పిటల్ కట్టాలి, రెండు వందల హాస్పిటల్ కట్టాలి. మేము ఎమ్మెల్యే గారికి, ముఖ్యమంత్రి గారికి, దామోదర నరసింహ గారికి, మల్లారెడ్డి గారికి నేను కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. మీకు బాగానే ఉంది, కానీ ఒక చేనేస్తే దాంట్లో ఉండేటువంటి మొత్తం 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 చీడ పురుగులు అన్ని చంపేయాలి, లేకపోతే చేను కాదు. అదేవిధంగా ఈ హాస్పిటల్లో ప్రక్షాళన జరిగి తీరాలి. మరి మీకు పదహైదు రోజుల లోపల ఇక్కడ మొత్తం ప్రైవేట్ ప్రైవేట్ హాస్పిటల్ డాక్టర్లు మీరు బయటికి పంపించి, మీరు మీరు బయటికి పంపించి పంపించి మీరు కొత్త డాక్టర్స్ ఇక్కడ అపాయింట్ చేయాలి. ఈ యొక్క ఈ కేసు మీద రాత్రి జరిగిన సంఘటన, ఈ యొక్క అమ్మాయి కేసు, ఇవన్నీ కూడా న్యాయం కేసు కానీ ఎవడో చచ్చిపోయి పోలీసు వాళ్ళు అందరూ కలిసి ఒక్క నిమిషంలో దాన్ని తస్వే చేస్తారు ప్రజలు. ఈ డబ్బుని పేరుగా మనుషుల్లో వెలకట్టొద్దు. ఎక్కడ మనుషుల్ని వెలకడితే ఎవరిని వదిలిపెట్టే సమస్య లేదు. ఈ యొక్క న్యాయం జరగాలి. డ్యూటీ డాక్టర్ ఎవరు, ఈ ఎంక్వైరీ పై నుంచి ఎంక్వైరీ జరగాలి. వీళ్ళు వీళ్ళు ఎంక్వైరీ ఇస్తారు, ఈ కేసులు క్లోజ్ చేస్తారు. అట్లా కాదు, ఇది పైన ఎంక్వైరీ జరగాలి. నేను ఇప్పుడే నేను నేను మినిస్టర్ గారితో మాట్లాడతా, అందరితో ఎమ్మెల్యే గారితో మాట్లాడి, ఎమ్మెల్యే ఎమ్మెల్యే గారు ఇవాళ పొద్దున్న నేను ఫోన్ చేస్తే అసెంబ్లీ ఉన్నారు మరి, కాబట్టి ఆయనతో మాట్లాడి దీనిపై ఒక సమగ్రమైన విచారణ జరిపించి ఇది న్యాయం చేయాలని నేను ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తాను. మేమందరం కూడా ఏదేమైనా బాధితులకు న్యాయం చేసి తీరాలి. ఏ విధమైనటువంటి గవర్నమెంట్ సాయం చేయాలి అందరికీ మేము ఎమ్మెల్యే గారితో, ఎంపీ గారితో, మంత్రి గారితో, మన ముఖ్యమంత్రి గారి దృష్టి తీసుకుపోయి ఈ బాధితులకు అందరూ కూడా మేము వాళ్ళకు ఆర్థిక సాయం కానీ ఇంకే విధమైనటువంటి గవర్నమెంట్ పరంగా సహాయం చేయడానికి పూర్తి ప్రయత్నం చేస్తామని తెలుపుతూ ఈ విధంగా ప్రక్షాళన చేసి తీరాలని, సమగ్రమైనటువంటి ప్రక్షాళన చేయాలని నేను మీ అందరికీ మీ ద్వారా పత్రికా వేదిక మాట్లాడుతూ నేను సెలవు తీసుకుంటున్నాను. మరి ఆయన బా.